నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. అసలు మనం టారో కార్డ్ రీడింగ్ తెలుసుకునే ముందు అసలు టారో కార్డ్స్ అంటే ఏంటి, అది అసలు ఇండియన్ సబ్జెక్ట్ అవునా కాదా, లేకపోతే అసలు కాన్సెప్ట్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనరల్గా టారో కార్డ్స్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. మీరు అనుకోవచ్చు ఇది చూస్తే ఏంటి చాలా కామెడీగా ఉంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రతి మనిషి ప్రతి వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి వాళ్ళు పట్టుకున్న కప్స్ కానివ్వండి, కాయిన్స్ కానివ్వండి, వెనక ఉన్న గార్డెన్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న రివర్ కానివ్వండి, రివర్స్లో ఫ్లోట్ అవుతున్న పడవలు లాంటివి కానివ్వండి, ఏదైనా సరే టారో కార్డ్స్లో ఒక సింబాలిజం అంటూ ఉంటుందన్నమాట. కొన్ని కలర్స్, కాంబినేషన్స్, వాళ్ళ డ్రెస్సింగ్, అక్కడ కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్కార్పియోలు ఉంటాయి, కొన్ని చోట్ల మూన్ ఉంటుంది, సన్ ఉంటుంది, పీపుల్ ఉంటారు, పీపుల్ గ్యాదరింగ్స్ ఉంటాయి, కప్స్ ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి, వాండ్స్ ఉంటాయి, అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్. అలాగే టారోలో మొత్తం టోటల్గా సెవెంటీ ఎయిట్ కార్డ్స్, డెబ్బై ఎనిమిది కార్డులు ఉంటాయి. మేజర్ ఆర్కానా, మైనర్ ఆర్కానా అని చెప్పి టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తారు. యాక్చువల్గా బేసిక్, అడ్వాన్స్ కింద కోర్సుల కింద కూడా చాలామంది చెప్తారు. టైప్స్ ఆఫ్ స్ప్రెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. టెన్ కార్డ్ స్ప్రెడ్ అని, ట్వెల్వ్ కార్డ్ స్ప్రెడ్స్ అని, త్రీ కార్డ్ స్ప్రెడ్స్ అని, క్వశ్చన్ అండ్ ఆన్సర్ స్ప్రెడ్స్ అని, కెల్టిక్ క్రాస్ అని, హార్షూస్ స్ప్రెడ్ అని, ఇలా టారోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ప్రెడ్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా tarot is related to astrology, astrological symbols ఉంటాయి. అంతేకాకుండా మనకి ఎలిమెంటల్ కనెక్షన్ అనమాట, water, fire, air, earth connection కానివ్వండి, మూన్ రిలేటెడ్ కానివ్వండి, అలా ఎలిమెంటల్ కనెక్షన్ ఒకటే కాకుండా మనకి గ్రహాలకి సంబంధించి, అర్త్కి సంబంధించి, మూన్కి సంబంధించిన సింబల్స్ కూడా ఉంటాయన్నమాట. సో ప్రతి కార్డ్లో కూడా ఒక సింబాలిజం ఉంటుంది, ఎలిమెంటల్ కనెక్షన్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ ఉంటాయి, ప్లస్ సింబల్స్ ఉంటాయి, అంటే క్రిస్టియానిటీకి సంబంధించిన ప్లస్ సింబల్స్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్తో, అంటే బేసిక్గా ఇటలీ స్పైన్ వాళ్ళు డిజైన్ చేశారు ఈ కోర్స్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం. చాలా అక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఆస్ట్రాలజీ ఎలా అయితే యూస్ చేస్తామో వెస్ట్రన్ కంట్రీస్లో టారో కార్డ్ని అలాగా వాళ్ళు ప్రామాణికంగా తీసుకొని లైఫ్లో మంచి గైడెన్స్ కానివ్వండి, స్టెప్స్ కానివ్వండి తీసుకుంటారు. అంతేకాకుండా టారో కార్డ్ ద్వారా ఇంకొకటి ఏంటంటే మనకి సిచ్యువేషన్సే కాకుండా ఒకవేళ మనకు తెలియకుండా మన లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్ తరచుగా జరుగుతున్నాయి అని అనుకున్నప్పుడు టారో కార్డ్ గైడెన్స్ తీసుకుంటే వెనక ఉండి చేసే పర్సన్ ఎవరు, ఆయన వయసు ఎంత, వాళ్ళు ఎందుకు ఇదంతా చేస్తున్నారు, అంతేకాకుండా ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ మనం టారోలో ఉన్న గొప్పతనం ఏంటంటే వయసు దగ్గర నుంచి, జెండర్ దగ్గర నుంచి, వాళ్ళ చేసే వృత్తి వ్యాపారాల దగ్గర నుంచి ఆ పర్సన్ ఎవరు, యంగ్ ఏజా, మిడిల్ ఏజా, ఓల్డ్ ఏజా, ఇలా అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరికైనా లైఫ్లో మంచి గైడెన్స్ కావాలి, లేకపోతే మీ లైఫ్లో జరుగుతున్న విషయాల గురించి తెలుసుకోవాలి, పర్సనల్గా కూడా మీ వృత్తి వ్యాపారాలకు సంబంధించి, రిలేషన్షిప్స్కి సంబంధించి, హౌస్కి సంబంధించి ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరి హెల్ప్ తీసుకుంటే జరుగుతుంది, ఇలా రకరకాలుగా టారోలో అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. బేసిక్గా మనకి తెలియకుండానే లైఫ్లో చాలా జరుగుతూ ఉంటాయి. కొన్ని బ్లాక్ మ్యాజిక్స్ కానివ్వండి, ఇంటెన్షనల్గా కొంతమంది నెగిటివిటీ క్రియేట్ చేయటం కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న ఇద్దరు భార్యాభర్తల మధ్యలో ఇంకొకరు ఇన్వాల్వ్ అవటం కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, ప్రెగ్నెన్సీకి సంబంధించి, ఇలా ప్రతి విషయంలో కూడా ఎవరికైనా గైడెన్స్ కావాలనుకున్న టారో కూడా మంచి గైడెన్స్ రూపం గైడెన్స్ రూపంలోనే కాకుండా మీరు లైఫ్లో ఎలాంటి అప్రోచ్మెంట్తో ముందుకు వెళ్తే బాగుంటుందో, ఏ పర్సన్ని మీరు అప్రోచ్ అవుతే బాగుంటుందో, అది రిలేటివ్సా, ఫ్రెండ్సా, మీ మీ కొలీగ్సా, లేకపోతే మీ రిలే మీ రిలేటివ్సా, ఇలా ప్రతి ఒక్కరి సహాయం అంటే ఎవరిని ఎవరి హెల్ప్ తీసుకుని మీరు లైఫ్లో ముందుకు వెళ్తే బాగుంటుందో అలాంటి గైడెన్స్ కూడా మనం టారో నుంచి తీసుకోవచ్చు అనమాట. ఇందులో చాలామందికి డౌట్ రావచ్చు, మేడం మీరు ఇండియన్ సబ్జెక్ట్ కాదంటున్నారు, మనకి మళ్ళీ మనకి ఎలా వర్తిస్తుంది అని అనుకోవచ్చు. యాక్చువల్గా టారో కూడా టారోలో కూడా ఆస్ట్రాలజికల్ సింబల్స్ అనేవి ఉంటాయి. ప్రతి రాశికి సంబంధించిన సింబల్స్ ఏవైతే ఉంటాయో, మేషరాశికి సంబంధించి, వృషభ రాశికి సంబంధించి, మిథున రాశికి సంబంధించి ఆ సింబల్స్, ఆ సింబాలిజం కానివ్వండి, ఆ రాశికి సంబంధించిన ఎలిమెంటల్ కనెక్షన్ కానివ్వండి, అన్నీ కూడా మనకి కార్డ్లో సింబల్ రూపంలో ఆ కనెక్షన్ అనేది ప్రతి కార్డ్లో ఇంక్లూడ్ అయి ఉంటుందన్నమాట. అలాగే సీజన్స్, ఎలిమెంటల్ కనెక్షన్ కానివ్వండి, సన్ దగ్గర నుంచి మూన్, వాటర్, ఎయిర్, ఫైర్, ఇలా ప్రతి ఎలిమెంటల్ కలెక్షన్తో పాటుగా ఆస్ట్రాలజికల్గా ఉండే సింబల్స్ ఏవైతే ఉంటాయో ఆ సింబల్స్కి సంబంధించిన థియరీ కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటుందన్నమాట. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే మేబీ ఇది వెస్ట్రన్ సబ్జెక్ట్ కదా మనకి వర్తించదేమో అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి గైడెన్స్ అందించడంతో పాటుగా మంచి కాన్ఫిడెన్స్ని కూడా బూస్ట్ చేసుకోవచ్చు మనం టారో కార్డ్ రీడింగ్ ద్వారా. సో ఎవరైనా ఆ డౌట్ ఉంటే మీ మైండ్లోంచి చక్కగా డౌట్ అనేది తీసేయచ్చు. ఇది Italy, Spain and Egyptian concept kind of కనిపించినా కానీ మనకి లైఫ్లో ప్రతి ఒక్క మనిషిని ఎనర్జీని రీ బేస్ చేసుకుని మనం టారో కార్డ్ రీడింగ్ చేస్తామన్నమాట. కాబట్టి మేబీ ఇది ఇండియన్ సబ్జెక్ట్ కాదు కదా, మనం ఇది కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు అని అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. హ్యాపీగా మీరు గైడెన్స్ తీసుకోవచ్చు. చాలామంది నాకు తెలిసి ఇప్పటివరకు నేను ఒక త్రీ థౌజండ్ అబోవ్ రీడింగ్స్ చేసుంటాను. Hundred out of hundred percent అయితే ఇప్పటివరకు టారో రీడింగ్లో నాకు సాటిస్ఫాక్షన్, అంటే క్లయింట్ సాటిస్ఫాక్షన్ కానివ్వండి, లేకపోతే చెప్పిన నాకు కానివ్వండి, మంచి హ్యాపీనెస్ ఉంది. ఇలాగే మీ లైఫ్లో కూడా మీరు ఎవరైనా గైడెన్స్ తీసుకోవాలనుకుంటే టారో కార్డ్ ద్వారా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించవచ్చు.